తప్పకుండా.
ఆహా నాదా ప్రాణేశ్వర, నీవు ఏ మేడ కట్టించినా ఏం చేసినా కానీ స్వామి, ఆ యొక్క నాగ వచ్చి నన్ను కాటేసిన స్వామి.
ఆహా తెలిమని, ఆ తెలిమని, ఆహా దైవమా,
నాదా నాదసిగల నుండి, నాదా నాదసిగల నుండి నాదా
ఆహా దైవమా, ఏమి చేయదు కదా.
నాదా
ఆహా దైవమా, నేను ఏమి చేయదు?
ఎంత పని అయిపోయా స్వామి, ఏమి చేయదు నేను.
ఆహా దైవమా,
దైవమా
కీర్తిశేషులు మాతోటి కళాకారులు అతివాని చుట్టూ ఇంకా అగ్నిగుండాలు చేరా.
ఈశ్వరా,
అతివాని చుట్టూ ఇంకా అదివాని చుట్టూ ముట్టు అగ్నిగుండాలు చేరే. అదివాని చుట్టూలాగా అగ్నిగుండము ఉంచితే అదివారోని చుట్టూ ముట్టు చుట్టూ పైన ఉంచి నిన్ను పెట్టానా చుట్టు పైన ఉంచి నిన్ను కత్తి పైన ఉంచితే చుట్టు పైన ఉంచి చాలా
ప్రాణేశ్వరా
చుట్టు ముట్టు అగ్ని పైన ఉంచితే అది చుట్టు ముట్టు.
నాదా ప్రాణేశ్వరా
చెలిమని, నీ యొక్క ప్రాణం పోతుందన్నావు కదా, నేను ఏడంతస్తుల మేడలో పెట్టెలో పెట్టి ఆ చుట్టూ మొత్తం నేను అగ్గిగుండం పెడతాను.
స్వామి,
నిన్ను ఏ పాము వచ్చి కూడా నిన్ను కాటేయదు.
పెడితీవు కదా స్వామి, పెట్టావు కదా, పెడితే వచ్చాది కదా, కాటేసిపోయాది కదా స్వామి. తొట్టెలో పైన బండ పెట్టావు నన్ను, కానీ ఆగిందా? ఆగిందా స్వామి నాకు? చుట్టూ పైరాలన్నీ ఉన్నా, చుట్టూ పైరాలన్నీ ఉన్నా, కత్తి వచ్చే దండము తప్పునా.
చుట్టూ పైన
వచ్చే దండము తప్పునా, చుట్టూ పైరాలన్నీ ఉన్నా,
చుట్టు పైన
మసిగాతో ఇప్పుడు ఎన్ని, మసిగాతో ఇప్పుడు ఎన్ని మంత్రములు వేసినా, మసిగాతో ఇప్పుడు ఎన్ని
మంత్రములు వేసినా మట్టిగా
నాదా
చెలిమని దుఃఖించకు.
ప్రాణేశ్వరా.
మట్టిగా ఇప్పుడు ఎన్ని మంత్రములు వేసినా మట్టిగా ఇప్పుడు ఎన్ని.
ఓ నాదా ప్రాణేశ్వరా, నీవు తొట్టెల బండ పెడితే ఉంది, నువ్వు పైన బండ పెడితే ఉంది, 7 అంతరాల మేడ కట్టిస్తే స్వామి.
చెలిమని,
నువ్వు ఏడ కట్టించినా గానీ ఎన్ని నిప్పు పైరాలు పెట్టావు, అగ్ని గుండాలు పెట్టావు స్వామి. ఎన్ని పెడితే స్వామి ఫలితమేమో స్వామి. ఆ నాగేంద్రుడు వచ్చి నన్ను కాటేసిపోయాడు స్వామి, నేనేం చేయను స్వామి?
ఆ దైవమా, ఇక మరి ఏం చేయాలంటావు అమ్మా?
చింతగలిగే నాదు మదికి ఓ దైవమా, చింతగలిగే నాదు మదికి చింతగలిగే నాదు మదికి చల్తానున్న పాదాలకు చల్తానున్న బిడ్డలకు చిరమునటులాదపురా చల్తానున్న బిడ్డలకు దైవమా
స్వామి ప్రాణేశ్వర, ఏం చేయను స్వామి, నాకు ఆసన్నమైనది.
చెలిమని,
ఆ నాగేశ్వరుడు కాటేశాడు స్వామి. నీ చెంతనున్న బాలలు నేనేం చేస్తాను? నీవే దైవము, నీవే దిక్కు స్వామి, నీ దయ స్వామి. నువ్వు ఏం చేస్తావు నా పిల్లలు స్వామి, బాధగలను స్వామి.
ఆహా చెలిమని, ఆహా దైవమా, నా యొక్క భార్య మరణమైపోతుంది, నా పిల్లలు చాలా చిన్నవాళ్ళు, మగవాడు ఏమైనా పాలు ఇయ్యగలుగుతారా? ఇయ్యగలగలేరు. ఆఖరికి భర్త చచ్చైనా భార్య ఉండాలని వెనకడికి పెద్ద మనుషులు అంటున్నారు. ఎవరికే గాని ఇటువంటి గతి ఎవరికి కూడా రాకూడదు. ఆ చెలిమని,
స్వామి, ముందు నాగేంద్రు నాకు, ముందు నాగేంద్రు నాకు మురసి అభయామిచ్చితే, ముందు నాగేంద్రు నాకు మురసి అభయామిచ్చితే, ముందు నాగేంద్రు నాకు.
ఆహా చెలిమని, ఆహా దైవమా, ఆహా చెలిమని,
నాదా ప్రాణేశ్వర, పన్నుగా నా మాసములకు, పన్నుగా నా మాసములకు
ప్రాణం
ప్రాణమిస్తా.
ఆహా చెలిమని,
నాదా ప్రాణేశ్వర, నేను పోయి ఆ ఫలాలు తెంచుకునే టైంకు ఆ నాగేశుడు వచ్చి నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు స్వామి.
ఆ చెలిమని,
కాబట్టి నేను నా మాసం నిన్నాక నా అబ్బాయి బిడ్డలు చూసుకొని నా ప్రాణం ఇస్తా అని చెప్పాను స్వామి. స్వామి, నేనేమి చేయను స్వామి?
ఆహా దైవమా, నేను ఏమి చేయను కదా. ఆహా చెలిమని,
నాదా ప్రాణేశ్వర,
ఎంతటి పని చేసి ఇంటిలో ఎలాగో ఎంతటి పని చేసి ఇంటి ఎలానో ఎంతటి పని చేసి కళ్ళు తెరువాని పాపాలకు, ఆ దైవమా, కళ్ళు తెరువాని పాపాలకు కష్టమొచ్చెను దైవమా. కళ్ళు తెరువాని పాపాలకు. ఆహా దైవమా, నా యొక్క పిల్లలు చాలా చిన్నవారు, నేను వారిని ఎట్లా పోషించుదు, నేను ఎట్లా పెద్ద చేయదు కదా.
మరణమయ్యే గడియాలొచ్చే, మరణమాయే గడియాలొచ్చే, మారు వెళ్ళి అలాగో. మరణమాయే గడియాలొచ్చే, మారు వెళ్ళి అలాగో.
మరణమాయే గడియలొచ్చే.
మరణమాయే
కరుణతోరా చిన్ని బాలాల, కరుణతోరా చిన్ని బాలాల, గంజి రక్షించుకో.
ఆహా తెలియమని ఊరుకో.
కరుణతోరా చిన్ని బాలాల,
ఓ తెలియమని,
నాదా
ఆహా దైవమా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ప్రాణేశ్వరా, నాదా ప్రాణేశ్వరా, నాకు ఆసన్నమైన స్వామి, నా బాధలు, నా పిల్లలు స్వామి, నాకు చాలా బాధగా ఉంది స్వామి, నేనేం చేయను స్వామి?
ఆ తెలియమని, తెలియమని ఎందుకు ఏడుస్తున్నావు? ఆ యొక్క భగవంతుడు ఉన్నాడు.
దైవమా, ఆ భగవంతా, ఏమి చేయను? నేను ఆసన్నమైన స్వామి, నా ప్రాణాలు పోయే టైం వచ్చిన స్వామి.
ఓ తెలియమని, నాకు ఎందుకే మారు వెళ్ళి నారిమాని రానమ్మా, నాకు ఎందుకే మారు వెళ్ళి నారి మాని నారియమని రానమ్మా, నాకు ఎందుకే మారు వెళ్ళి బాలను పట్టుకొని బ్రతికేదాను భూమిలా, బాలను పట్టుకొని.
నాదా ప్రాణేశ్వర, నాదా నాదా ప్రాణేశ్వరా, నాదా ప్రాణేశ్వరా
నేను మాత్రము మారు పెళ్లి నేను చేసుకోను, నా పిల్లల పట్టుకొనే బతా.
స్వామి, నాకు అభయమి స్వామి, నాకు అటవేశ సంతోషంగా ఉంటాను స్వామి.
చెలిమని, నీకు నేను
అభయమిస్తున్నాను, నాకు మారు పెళ్లి మాత్రం అసలే వద్దు.
నాదా ప్రాణేశ్వర, నాకు
అవును
స్వామి,
బాధలిచ్చారా?
అవును.
మొగలు మాటల మొలకొచ్చినట్టు నాయన మేము చూడమా? మంచం మీద మొలక లేకపోతే మేము చూడమా? రాదు.
బాసాలిచ్చితిరయ్యా చిన్ని, బాసాలిచ్చితిరయ్యా చిన్ని, బాగా పడుకో. బాసాలిచ్చితిరయ్యా చిన్ని. దాసి జనులా నుంచి పాలు, దాసి జనులా నుంచి పాలు, దయతోడాని పించుకో. దాసి జనులా నుంచి పాలు.
తెలియమని ఊకో, ఎందుకు ఏడుస్తున్నావు ఊకో.
స్వామి, నేను పోయినాక దాసితో ఇస్తాడా, ఎవరితో ఇస్తాడు, ఇంకా ఎంతమంది చేసుకుంటాడో తెలుసా స్వామి?
చీచీ, నేను అటువంటి గాను, నేనైతే అటువంటి కానీ నా బిడ్డలే నాకు శ్రీరామరక్ష.
నేను ఏం చేస్తున్నామ్మా? నా పాపలమ్మా, నా పాపలు పట్టుకొని నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది నా తల్లి. ఏం చేయదు నేను
లేదు, నీకు నేను మాట ఇస్తున్నాను, నాకు మారు పెళ్ళి అనేది నాకు ఆ యొక్క ఆలోచన కూడా రాదు.
తర్వాత చూద్దాం.
తెలియమని
నాదా
తల్లి లేని పిల్లలైరి దైవమారా బిడ్డలో, తల్లి లేని పిల్లలైరి
ప్రాణేశ్వర,
తెలియమని నాయనా తల్లేదంటే ఓ దైవమా, నాయనా తల్లేదంటే నా తీరోయే మందునో, నాయనా తల్లేదంటే ఓ తెలియమని నా యొక్క పిల్లలు నాయనా నా యొక్క తల్లి ఏదంటే నేను ఏమని చెబుతూ కదా.
ఆ దైవమా ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర, పట్టటరా స్వామి, తల్లి లేని పిల్లలైరి, తల్లి లేని పిల్లలైరి, దైవమా బిడ్డలో.
అవును
తల్లి లేని పిల్లలైరి. తల్లి నీవే తండ్రి నీవే, తల్లి నీవే తండ్రి నీవే, దాదా దైవము నీవేనా. తల్లి నీవే తండ్రి నీవే. ప్రీతితో పోషించి కీర్తి, ప్రీతితో పోషించి కీర్తి, బోర పేరు తెచ్చుకో. ప్రీతితో పోషించి కీర్తి.
నేను నీకు మాటిస్తున్నా, నేను మారి పెళ్లి చేసుకోను.
అయ్యా చల్లగా ఒడ్డు మీదకి వచ్చేది నాయన అన్నమాట మీద నిలబెట్టుకో.
నేను మారి పెళ్లిని అర్థం చేసుకోను. మాకు సహకరించిన వారికి,
శివుడి మీద ఒట్టే శక్తిని ఆగుతాయినా.
మాకు సహకరించిన
రూపాయలు వాళ్ళు ఇచ్చారు. అదే విధంగా భద్ర శంకరయ్య గారు మాజీ సర్పంచ్ గారు ఎక్కడున్నా ఇప్పుడు ఇక్కడికి రావాలి. వారు కూడా మాకు 10,016 ఇచ్చారు. శంబాల వెంకటేశం గారు వారి తరఫున శంబాల ముత్త వస్తున్నారు. మరి వారు కూడా మాకు 10,016 ఇచ్చారు. తొందరపడకని ఇక్కడ రాగి ఎక్కడున్నారు ఈ సమయం 5,016 రూపాయలు వారు కూడా ఇచ్చారు. చొప్పులూరి కనకమ్మ గారు మా అత్తగారు కూడా ఎక్కడున్నా ఇక్కడ రావాలి. మరియు పక్కన మదిర గ్రామమైనటువంటి మునుపంత మా సారు ramesh sir గారు, మేము అడగగానే ఆయన మమ్మల్ని కాదనలేదు. మేము అడగానే వారు వచ్చినందుకు మన గ్రామ తరపు నుండి చాలా ధన్యవాదాలు సార్. ఇప్పుడు
వారి కూడా
సార్ మీరు కూడా భద్ర శంకరయ్య గారు కాకే కాక ఉందా? రమన్ రమన్
కొడుకు
సార్ సార్
పంతులు ఎవరో కాదు, మునిపంపల పైల్మాన్పురం హెడ్ మాస్టర్. అంటే మా మీద ఎంత ప్రేమతోటి వచ్చిండో మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. వారికి మహాశివరాత్రి సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కృప వీరస్వామి మా కారంపూడి బాబా ఇద్దరు
సొసైటీ ముస్తాదారి మాకు సహకరించినటువంటి పంతులు అయినా పంతులు గారు, నువ్వు చాలా మంచి ఊరివి, నువ్వు ఏం చేస్తావు కానీ ఆ గుడిని మాత్రం మంచిగా అప్రకారం చేసి ఆ దేవుని నిలబెట్టావనుకో నువ్వు పక్కా 101 ఏడు పడతావు. ఇంతకుముందు కూడా చెప్పిన ఆనాటి నుంచి ఈనాటి వరకు కర్త కర్మ క్రియ మాకు ఎన్నట్టు ఉండి మీకు అందరూ తెలుసు. కొంతమంది అంటారు అయ్యో ఆయనకి ఏం పని లేదంటే, కళాకారుని ఎవరైతే గుర్తిస్తారో వారికి ఎప్పుడైనా భవిష్యత్తు ఉంటుంది. మీరు నిజంగా కూడా ఏ పెద్ద మనుషులు కానీ ఎవరే కానీ మీరు చాలా ఆలోచించండి. మమ్మల్ని ఎప్పుడైతే కించపరుస్తారో ఆ భగవంతుడు మిమ్మల్ని కూడా కించపరుస్తాడు. ఇది జగమెరిగిన సత్యం. ఒకటే నేను ఇంతకుముందు కూడా చెప్పిన, మాకేం బాధ, భద్రంగో మాకేం బాధ, నాకేం బాధ, మా కళాకారులు ఏదైనా మంచి చెడు కూడా మేము ఊళ్ళో పోయి తెల్లందాకైనా మేము కష్టపడి ఆ కార్యక్రమం చేసాం కానీ మేము ఎవరు కూడా 10 రూపాయలు అడగలేదు. ఓడు అంటాడు ఇక్కడ సన్యాసి, వాళ్ళకేం పని లేదు వీళ్ళకేం పని లేదు అంటాడు. మేము ఎన్ని అన్నా కానీ మేము భరించి కూడా ఈ యొక్క ఎందుకో మాకు బుద్ధి పుట్టి ఆ బ్రహ్మంగారి గుడి కట్టాలనే ఆలోచన వచ్చింది. అది కంపల్సరీ మీ అందరి సహకారం ఉంటేనే, మా ఒక్కరితో అయితే కాదు, ఊరి ప్రజలు కూడా మా మీద దయదలిసి మా మంచితనానికి మీరు సహకరించి ఆ గుడిని ఎంత తొందరగా అయితే మనము కంప్లీట్ చేసుకోవడమో మన ఊరు అప్పుడు బాగుపడుతుంది, మంచిగా ఉంటుంది తప్ప వేరే మార్గం లేదు. మా సొసైటీ ముస్తాదారికి మా కళాకారుల తరపున వారు కూడా మేము సన్మానం చేస్తున్నాం.
ఏమని అంత్యక్రియలు కూడా అయిపోయినాయి. నా పిల్లలు చాలా చిన్న పిల్లలు, ఆ యొక్క పిల్లలని నేను ఎట్ట సాగాలి, ఏమి చేయాలి? ఓ భగవంతుడా, నేను ఏమి చేయదు కదా దైవమా. జోగుల సత్యనారాయణ ఆయన నిజంగా కూడా స్వార్థం లేని మనిషి, ధర్మరాజు మనిషి. మాకు ఎన్ని విధాలైనా మల్లేశ మీ కళాకారులకు నేనున్నా, మీరు ఏమి భయపడకురి అని కూడా మాకు ఎన్నట్టుండి మాకు ఎంతో సహాయ సహకారం చేసిండు. వారు కూడా మేము మహాశివరాత్రి సందర్భంగా వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అంతేకాదు ఇంకొక విషయం మర్చిపోయినా, మేము ఫస్ట్ ఎల్లమాట అయినప్పుడు తెలంగాణ ముద్దుబిడ్డ తుమ్మలగూడ వాస్తవ్యులు పూస బాలకృష్ణ గారు మమ్మల్ని అందరినీ పిలిచి ఇట్లా నేను ఫోన్ చేసి అడగగానే తమ్మి నేనున్నారా అని మాకు 12 జోళ్ళ గజ్జలు జోడించినటువంటి ఆ పూస బాలకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. అంతేకాదు మాకు అన్ని విధాల మన ఊరికి కూడా ఎంతో అభివృద్ధి ముందు ఉండి కూడా అలా సాధ్యమైనంత వరకు సహాయ సహకారాలు చేసినటువంటి జోగుల రామలింగం బుచ్చమ్మ గారి కుమారుడు కూడా మన ఊరికి ఎంతో చేసినారు. మా కళాకారులు కూడా ఎంతో చేసిండు. రేపు కూడా మునుముందు ఆ గుడి కూడా మొత్తం కంప్లీట్ చేసే బాధ్యత కూడా ఆయనదే కాబట్టి వారికి వాళ్ళ కుటుంబానికి మా కళాకారుల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అంతేకాదు మా ఉప సర్పంచ్ గారు కూడా వీరికి స్టేజ్ మీదకి వస్తే వారు కూడా సన్మానం చేస్తాం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.